స్వయంభు శ్రీసిద్దేశ్వరాలయంలో అద్భుతం. ఏడాదిలో మూడు రోజులే ఆ అదృష్టం. మాటలకే అంతుచిక్కని విచిత్రం ఈ సూర్యకిరణాల మిస్టరీ. చుట్టూ నాలుగు వైపులా పెద్ద పెద్ద గుట్టలు, పడమటి ముఖద్వారం కలిగిన ఈ శివాలయంలో నేరుగా గర్భగుడిలోని శివలింగంపై వాలుతున్న సూర్యకిరణాలు ఆ స్వయంభూ శివలింగానికి పునఃశక్తిని ప్రసాదిస్తున్నాయి. ఆ వింత మహత్యమా లేక ఆలయ నిర్మాణంలో నైపుణ్యమో ఏమో కానీ సూర్యకిరణాలు ఆశ్చర్యపరుస్తున్నాయి. ఓ వింత ప్రతి ఒక్కరినీ షాక్కు గురి చేస్తోంది. ఏడాదిలో కేవలం మూడు రోజులు మాత్రమే గర్భగుడిలోని శివలింగంపై పడే కిరణాలు పరమశివుడి మహాత్యంగా భావిస్తున్నారు. గర్భగుడిలో సర్వదర్శనం మరో విశిష్టత. అసలు ఆ సూర్య కిరణాలు కేవలం వినాయక నవరాత్రి ఉత్సవాల సమయంలో మాత్రమే ఎలా శివలింగంపై పడుతున్నాయి? చుట్టూ గుట్టలు, నాలుగు ప్రధాన ద్వారాలను దాటి లింగంపై సూర్యకిరణాలు పడడం ఎలా సాధ్యం? మిస్టరీగా మారిన ఆసన్ మిరాకిల్ గురించి తెలుసుకుందాం. మాటలకే అంతుచిక్కని విచిత్రం ఈ సూర్యకిరణాల మిస్టరీ. చుట్టూ నాలుగు వైపులా పెద్ద పెద్ద గుట్టలు, పడమటి ముఖద్వారం కలిగిన ఈ శివాలయంలో నేరుగా గర్భగుడిలోని శివలింగంపై వాలుతున్న సూర్యకిరణాలు ఆ స్వయంభూ శివలింగానికి పునఃశక్తిని ప్రసాదిస్తున్నాయి. అది కూడా కేవలం ఏడాదిలో మూడు రోజులు మాత్రమే సూర్యకిరణాలు శివుని స్పర్శించి భక్తులను పులకరించి పోయేలా చేస్తున్నాయి. పదకొండు వందలు సంవత్సరాల క్రితం హనుమకొండలో వెలసిన స్వయంభూ సిద్ధేశ్వరాలయంలో ఈ విచిత్రం భక్తులను ఆశ్చర్యాన్ని గురిచేస్తుంది. ఈ ఆలయానికి ముందు భాగంలో నంది మండపం ఉంటుంది. దానికి ముందు ప్రధాన ద్వారం ఎంట్రన్స్ ఆర్చి ఉంటుంది. దానికి ముందు పద్మాక్షి గుట్టపై దేవాలయం ఉంటుంది. ఆలయానికి కుడి వైపున హనుమద్గిరి కొండ, ఎడమవైపున కాలభైరవ కొండ, వెనుక వైపు లక్ష్మీ నరసింహస్వామి గుట్ట, ముందు వైపు పద్మాక్షి దేవాలయం గుట్ట ఉంటాయి. ఎటు చూసినా నాలుగు వైపులా గుట్టలు, పైగా పడమటి ముఖద్వారం కలిగిన ఈ ఆలయంలోకి ఏ కోశాన సూర్యకిరణాలు పడే అవకాశం లేదు. మూడు ప్రధాన ద్వారాలు పూర్తిగా కిందికి ఉంటాయి. ఆలయం లోపలికి వెళ్లే భక్తులు కూడా ఆ ద్వారాలు వద్ద తలకు తాకకుండా కిందికి వంగి లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఆలయం ముందు భాగంలో నంది మండపం ఉండడం వల్ల ఎట్టి పరిస్థితులను సూర్య కిరణాలు గర్భగుడిలో పడే అవకాశమే లేదు. కానీ ప్రతి ఏటా భాద్రపద మాసంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు జరిగే సమయంలో మాత్రమే ఈ విచిత్రం వెలుగు చూస్తుంది. సూర్యాస్తమయ సమయంలో సాయంత్రం తెల్లవారుజాము ఆరుకు ఐదు నిమిషాలు గంటల నుండి ఆరు గంటల మధ్య, అంటే ఐదు నిమిషాల పాటు సూర్య కిరణాలు నేరుగా శివలింగంపై పడి ఈ స్వయంభు శివలింగానికి పునఃశక్తిని ప్రసాదిస్తున్నాయి. కేవలం మూడు రోజులు మాత్రమే శివలింగంపై సూర్యకిరణాలు పడడం ఖచ్చితంగా పరమేశ్వరుడి మహత్యమే అని భక్తులు భావిస్తున్నారు. సూర్య దర్శనం అనంతరం నాగు పాము వచ్చి శివలింగం చుట్టూ ప్రదక్షిణలు చేసి శివుడికి మొక్కు చెల్లించుకోవడం మరో ప్రత్యేకత.
అసలు ఈ ఆలయం విశిష్టతలేంటి? కేవలం మూడు రోజులు మాత్రమే సూర్యకిరణాలు గర్భగుడిలోని స్వయంభు సిద్ధేశ్వర శివలింగాన్ని ఎలా తాకుతున్నాయి? ఆ రహస్యం ఆలయ పూజారులకు సైతం అంతు చిక్కడం లేదు. ఇది ఆలయ నిర్మాణంలో నైపుణ్యమో లేక నిజంగా శివుడి మహత్యమో ఏమో కానీ భక్తులకు మాత్రం ఓ విచిత్రంగా కనిపిస్తుంది. సూర్య దర్శనం అనంతరం శివుడికి కొత్త శక్తి లభిస్తుందని భావిస్తున్న భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి శివలింగానికి అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఈ విచిత్రాన్ని ఛేదించేందుకు ఇప్పటికే కాకతీయ యూనివర్సిటీ, ఎన్ఐటికి చెందిన ఇంజనీరింగ్ నిపుణులు అనేక పరిశోధనలు చేశారు. కానీ వారికి కూడా అంతు చిక్కడం లేదు. కేవలం ఈ మూడు రోజులు మాత్రమే ఎలా సూర్యకిరణాలు గర్భగుడిలోని శివలింగంపై పడుతున్నాయో ఇంజనీరింగ్ నిపుణులకు, భక్తులకు అర్థం కావడం లేదు. దీంతో ఇది ఖచ్చితంగా పరమశివుడి మహత్యమే అని భావించి పులకరించిపోతున్నారు భక్తజనం.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.